వరలక్ష్మి వ్రతం యొక్క కొన్ని శ్లోకాలను కూడా మనం చదివితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీలో ఎంతమంది ఇలా చదువుతారు అమ్మవారి యొక్క శ్లోకాలను? మొదటగా అయితే వరలక్ష్మి వ్రతంను చేస్తున్నప్పుడు మనం వినాయకుడిని ప్రార్థించుకోవాలి ఫ్రెండ్స్. ఎలా అంటే శుక్లాం వరదరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం జాయేత్ సర్వ విఘ్నోపశాంతియే అని ముందుగా గణపతిని ధ్యానించి తదుపరి తదుపరి ఆచమనం చేసుకోవాలను. ఆచనం ఆచమనం అంటే ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ. సంకల్పం: మమ ఉపాత్త సమస్త దురితక్షయ ద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం ఆద్య బ్రహ్మణః ద్వితీయ పరార్ధే శ్వేత వరాహకల్పే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమ భరతవర్షే భరతఖండే అస్మిన్ వర్తమాన వ్యావహారిక చేంద్రమ చాంద్రమాణ అని మనం ఇలా ఈ యొక్క మంత్రాలతో మనం పూజ చేసుకోవాలి ఫ్రెండ్స్. మీరందరూ ఎలా చేసుకున్నారు ఫ్రెండ్స్ వరలక్ష్మి వ్రతం యొక్క పూజను? హాయ్ అండి. ఓకే ఫ్రెండ్స్, అందరికీ చాలా thank you మా వీడియోని చూసినందుకు. మీరు ఎలా చేస్తున్నారు ఈ వరలక్ష్మి వ్రతంను చెప్పండి ఫ్రెండ్స్.